ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. ఈరోజు ఆకాశవాణి నుంచి మీకు ప్రసారమయ్యే కార్యక్రమాలు: ఉదయమే భక్తి సంగీతం, ఎంఎస్ రామారావు రచించి గానం చేసిన సుందరకాండ ఇప్పుడు మీరు వింటారు. ఏడు గంటలకు ఆకాశవాణి హైదరాబాద్ నుంచి వార్తలు చదువుతున్నది. ఇలా మనం ఉదయమే ఒకప్పుడు సెవెంటీ ఎయిటీ ఇలా ఆ ప్రాంతంలో నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ ఎయిటీలో ప్రాంతంలో మనము విన్న ఆకాశవాణి వార్తలు, ఆకాశవాణి ప్రోగ్రాములు ఇలా చూస్తూ ఉంటే ఉదయమే ఎంత చక్కని పల్లెటూరి సంగీతంతో మొదలయ్యే ఆరు గంటలకు ఆ సంగీతం వింటుంటే చెవులకు ఇంపుగా హాయిగా ఎంతో ప్రశాంతంగా ఆ రేడియో ఆన్ చేస్తే సంగీతం విని తర్వాత ఏ భక్తి గీతాలో లేదా ఏ సుందరకాండనో విని ఆ తర్వాత ఏడు గంటలకు వార్తలు చదువుతూ ఉంటే వింటూ ఉంటే చక్కగా అన్ని ప్రాంతాల వార్తలు మనకు చెవులకు ఇంపుగా ఆనందంగా వినేవాళ్ళం. ఆ తర్వాత పాడి పంటలు, మధ్యాహ్నము బాలానందము, అలాగే మళ్ళీ చిత్రలహరి, అలాగే చిట్టి చిట్టి కథలు, బాలానందము, ఇలా మనము రేడియోలో ప్రోగ్రాములు చిన్నప్పుడు ఎంత ఆనందంగా ఆస్వాదించాము. అంత చక్కగా ఆ రేడియో మనకు మొహాలు కనపడకున్నా మనుషులు కనపడకున్నా ఎంతో ఇంట్రెస్ట్గా రేడియో ఆన్ చేయంగానే మధురాతి మధురమైన గీతాలు, మీరు కోరిన పాటలు, సిలోన్ నుంచి మనకు పాటలు వినిపిస్తూ ఉంటే, వివిధ భారతి నుంచి మనం కోరిన పాటలు వింటూ ఉంటే ఎంత హాయిగా ఉండేది. ఒక్క లెటర్లో మనం కోరుకున్న పాట రాసి ఆకాశవాణికి పోస్టులో పంపిస్తే మనకు నచ్చిన పాట, మనము కోరుకున్న పాట అక్కడ వాళ్ళు ప్లే చేసేవాళ్ళు. ఆ పాట వింటూ ఉంటే మన జీవితమే మైమర్చిపోయేవాళ్ళం. మన స్నేహబంధము, తర్వాత ప్రేమ బంధము, ఇవన్నీ మనకు చక్కగా ఆ పాట రూపంలో ఆనందంగా ఆస్వాదించే వాళ్ళము.
పల్లెటూరి పాడి పంటలు విషయాలు చెప్తూ ఉంటే ఏ చేనుకు ఏ ఎరువు వెయ్యాలి, ఏ పంటకు ఏ మందు వాడాలి, ఏ టైంలో ఏ విత్తనాలు చల్లుకోవాలి, ఏ టైంలో ఏ పంట వేసుకోవాలి, ఇదంతా చూస్తూ చిన్నక్క ఏకాంబరము మాటలు ముచ్చట్లు, బాలానందంలో చిన్నపిల్లలు పాడే పద్యాలు, ఏకాభి చిన్నగా చిన్న చిన్న పిల్లలు చక్కగా మాట్లాడే ముచ్చట్లు, చిలక పలుకులు వింటూ ఉంటే రేడియోలో ఎంత ఆనందంగా ఉండేది. మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి.